Hi hello welcome to VS channel. నేను మీ విఎస్ అండి. ఈరోజు నేను మరో వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆ వీడియో ఏంటో అనుకుంటున్నారా? పొడిపొడిలాడే Aratikaya fry ఎలా చేసుకోవాలో నేను మీకు చూపించబోతున్నానండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఆల్ అని ప్రెస్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అరటికాయ చెక్కు తీసేసుకొని సన్నగా తరిగేసి సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఉల్లిపాయలు కట్ చేసుకొని తాలింపుకి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపులు వేయాలి. తాలింపులు వేసి వేగుతున్నాయి కదా, ఇప్పుడు ఎండుమిర్చి, ఆనియన్స్, వెల్లుల్లి, కరివేపాకు వేసి వేయించుకోవాలి. లైట్గా వేయించుకోవాలండి. ఉల్లిపాయ పూర్తిగా వేగిపోయేదాకా ఉంచకూడదు. 1 మినిట్ వేగితే చాలు. వేగింది. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలు, అవి వేసేసి కలిపేయాలి. సాల్ట్ అవి ఇప్పుడు యాడ్ చేయకూడదండి, అరటికాయలు ముక్క మెత్తబడిపోతుంది, అందుకని సాల్ట్ లాస్ట్లో వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. వేగిపోయింది కదా, ఇప్పుడు కారము సాల్ట్ వేసుకొని కలిపేసి వేగనివ్వాలి. అరసెకను ఒక హాఫ్ మినిట్ వేగింది. తర్వాత ఎండు కొబ్బరి పొడి వేసుకొని కలుపుకోవాలి. ఎండు కొబ్బరి పొడి వేసుకుంటే కూర పొడి పొడిలాడుతూ టేస్టీగా చాలా బాగుంటుంది. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొత్తిమీర వేసేసుకుంటే Aratikaya fry రెడీ అయిపోయింది. మీకు Aratikaya fry వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.